హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఫర్నిచర్ షాప్కి వచ్చానండి. హిమా ఫర్నిచర్స్ హోల్సేల్ షాప్ అనమాట. ఇది ఎక్కడో కాదు, మన నాయుడుపేటలోనే. ఇది ఎక్కడంటే బాలాజీ గ్రీన్ సిటీ లేఅవుట్ ఎదురుగా నారాయణ స్కూల్ దగ్గరలోనే అండి. మన అగ్రహారపేట రోడ్ ఆపోజిట్లో అనమాట. ఎవరైనా మన నాయుడుపేట వాళ్ళు చుట్టుపక్కల ఎవరైనా సరే ఒక్కసారి ఇక్కడికి వచ్చి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. రీజనబుల్ కాస్ట్ అనమాట. మీరు వచ్చి మీరు మాట్లాడారంటే మీకే తెలుస్తుంది. ఈ షాప్ ఓపెనింగ్ అప్పుడు ఆ అమ్మాయి అయితే పిలిచిందనమాట. నేనైతే అప్పుడు రాలేకపోయానండి. ఇప్పుడు కొంచెం తీరిక చూసుకొని అయితే వచ్చాను. ఆ అమ్మాయి మేము ఒకే ఏరియాలో ఉంటాము. ఇంటి ద మన ఇంటికి దగ్గరలోనే అనమాట. ఒకే స్కూల్లో పిల్లలు చదువుతూ ఉన్నారు. ఆ అమ్మాయి పిల్లలు మన పిల్లలు అలాగా అంటే తెలుసు అనమాట. ఇదండి, వాళ్ళు కొత్తగా అయితే ఫర్నిచర్ షాప్ అయితే ఓపెన్ చేశారు. చాలా అంటే చాలా బాగున్నాయి. మన నాయుడుపేట చుట్టుపక్కల ఎవరైనా సరే రండి, ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే ఈ మధ్య అయిపోయాయంట. ఇక్కడ గ్యాప్ అంతా అసలు లేదక్క, చాలా వరకు అయిపోయాయని చెప్పిందనమాట. మీరెవరైనా తీసుకోవాలంటే ఒకసారి రండి. దివాన్లు అయితే ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. ఇవన్నీ కూడా ఇవి ఉంటాయి కదండి, డబుల్ కాట్ మంచాలు, సింగిల్ కాట్ మంచాలు అలాగా ఉన్నాయి ఇక్కడ అంతా. ఇక్కడ సోఫా చూసారా ఎంత బాగుందో, ఆ కలరే క్యూట్గా ఉందండి. అసలు చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మంచం కానీ డిజైన్స్, కలర్స్ కూడా చాలా బాగా సెలెక్ట్ చేస్తున్నారండి. అంత బాగుంది. ఇక్కడ చూసారా పెద్ద మంచం అన్నమాట. మనకు ఒకటండి, ఇక్కడ ఏంటంటే మనం ఎక్కడైనా సరే ఆన్లైన్లో చూసినా ఎక్కడ చూసినా దాని ఫోటో తీసి వాళ్ళకి కనుక సెండ్ చేస్తే యాజ్ టీజ్గా అలాగే చేయించి వాళ్ళే ఇస్తారంటండి. మనం ఇక్కడికి వచ్చి మనకి ఇట్లాంటిది కావాలి చేయించమని అంటే వాళ్ళకి కానీ చెప్తే వాళ్ళు అలాంటిది చేయించి ఇస్తారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా డ్రెస్సింగ్ డ్రెస్సింగ్ టేబుల్ భలే ఉన్నాయండి. కొత్త మోడల్స్ ఏమో చాలా అంటే చాలా బాగున్నాయి. అక్కడున్న వైట్ కలర్ అయితే నాకు భలే నచ్చేసింది. చూసారా అటు ఇటు కానీ మధ్యలో మిర్రర్ వచ్చింది. చాలా బాగున్నాయండి. ఇంకొక పక్క అంటే సింగిల్గా ఒక సైడే వచ్చున్నాయి, ఇంకొకటి ఏంటంటే అటు ఇటు వచ్చున్నాయి. ఇక్కడ మంచం చూసారా, ఆ వైటు కొంచెం ఏంటంటే సిమెంట్ కలర్ లాగా భలే చాలా కలర్ఫుల్గా ఉంది, భలే ఉంది. అంటే కలర్ఫుల్గా సింపుల్గా అలా అన్నమాట. ఎవరైనా సరేనండి ఒక్కసారి ట్రై చేయండి. ఇక్కడ మటుకు అంటే న్యూ మోడల్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. నాకైతే బాగా నచ్చేసాయి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ ఇక్కడ ఏంటంటేనండి అంటే మంచాలు ఉన్నాయి. ఎట్లా అంటే సింగిల్ కాట్ అనమాట. దానికే పరుపు స్టికాన్ అయిపోయింది. మనం ఏంటంటే హోల్డ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. అదేనండి, నేను అక్కడ అమ్మాయిని నిల్చొని చేస్తున్నాను కదా, దాని మీద కార్టూన్ బొమ్మలు వచ్చాయి. కార్టూన్ బొమ్మలు అనగానే పిల్లలు గుర్తొస్తారు. భలే ముద్దుగుందండి అసలు మంచం అయితే బాగుంది. అంటే పిల్లలు పడుకున్న లేకపోతే ఎప్పుడైనా సరే పిల్లలు కూర్చొని రాసుకోవాలనుకున్నా, లేకపోతే ఒకరైతే పడుకోవచ్చండి ఆ మంచం మీద. చాలా బాగుంది. మనం ఏంటంటే పడుకున్నాక హోల్డ్ చేసి కూడా ఒక పక్కకి నెట్టేయచ్చు. చూస్తున్నారు కదా, అది టూ అంటే రెండు విధాలుగా హోల్డ్ చేసుకోవాలి, కొంచెం ముందు వెనకలాగా. చాలా బాగుందండి మంచం. నేను ఎప్పుడైతే చూడలేదు, ఇలాంటి చూస్తున్నాను కానీ వాటికే బెడ్ అనేది స్టిక్ ఆన్ అయిపోయింది. బాగుంది. ఇంకొకటి కూడా ఉందన్నమాట. ఇది సింగిల్ది, ఇంకొకటి అయితే పెద్దది వచ్చింది. అక్కడ ఆనిచ్చున్నారు కదా సైడ్లు, నేను పట్టుకున్నాను కదా అదనమాట. అదైతే పెద్దదండి అండి. దాని మీద ఇద్దరు పడుకోవచ్చు. బాగా నచ్చింది. మీకు నేను చెప్పాను కదండి, మీరు ఎక్కడైనా సరే ఆన్లైన్లో చూసి మీకు కనుక నచ్చితే మీకు కాస్ట్ కొంచెం అటు ఇటుగా ఉండి వీళ్ళ దగ్గర ఏంటంటే మీరు ఆ ఫోటోని సెండ్ చేసి యాజ్ ఈజీగా చేయించమంటే చేయించి ఇస్తారు. ఇంక ఇప్పుడు దీనైతే మేము తీస్తున్నాం అన్నమాట. ఇది పెద్దది. మనం ఇప్పుడు సాయంకాలం పూట అలా బయట కూడా వేసుకొని కాసేపు పడుకోవచ్చు, కూర్చోవచ్చు. ఇంకా తర్వాత మడిచి లోపల పెట్టేసుకోవచ్చు. అలా చేసుకోవచ్చు కదా, అట్లా అనమాట. చాలా బాగున్నాయండి, ప్రతి ఒక్కటి ఉన్నాయన్నమాట. కొత్తగా వీళ్ళు మీకు ఎలాంటి వెరైటీస్లో అయినా సరే, ఎట్లాంటి మోడల్ అయినా సరే వీళ్ళు చేయించిస్తారండి. ఇది చూస్తున్నారు కదా, పెద్ద మంచం అయితే ఓపెన్ చేసిందనమాట అమ్మాయి. బాగుంది కదా, నాకు బాగా నచ్చాయండి ఈ మోడల్. చాలా వరకు తీసుకున్నారంట మొన్న మొన్న నేను, ఇప్పుడు చాలా వరకు అయిపోయాయి అక్క అని చెప్పింది. ఈ రెండు అయితే ఉన్నాయండి. ఇప్పుడు మనం హాస్టల్కి వెళ్ళినప్పుడు పరుపు కావాలి కదా, పొడవుగా ఒక అట్లా ఉంటుంది కదండి, ఆ పరుపు కూడా అట్లాంటి పరుపులు కూడా ఉన్నాయన్నమాట. ఇప్పుడు బయట చదువుకోవడానికి వెళ్తారు కదా అలాగా. ఇప్పుడు అండి పెద్ద పెద్ద మంచాలు ఉంటాయి కదా, డబుల్ కాట్ మంచాలు, వాటిని సోఫాలా కూడా యూస్ చేసుకోవచ్చు హాల్లో వేసుకొని. ఇప్పుడు మనం ఏంటంటే మనం ఇప్పుడు నైట్ పడుకున్నా ఆ తర్వాత వాటిని కొంచెం లోపలికి అంటే పుష్ చేశాక అవి మనం కూర్చొని లేకపోతే కొంచెం వాళ్ళుగా పడుకొని టీవీ కూడా చూసుకోవచ్చు కదా, అట్లాంటి మంచాలు కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా దిండ్లండి, చాలా బాగున్నాయి అసలు. ఇదేనండి చెప్పింది, మనం అంటే పిల్లల హాస్టల్కి అట్లా వెళ్ళినా కూడా మనం సింగిల్గా ఇంట్లో పడుకొని ఒకరు పడుకోవచ్చు అనే అనే విధంగా అది పరుపు అనమాట. భలే ఉన్నాయి. మీరు ఎవరైనా సరే మన నాయుడుపేట చుట్టుపక్కల అంటే ఒక్కసారి ట్రై చేయండి.
ఓకేనా అండి. నేను లాస్ట్లో కూడా కార్డ్ అనేది పెడతాను, డీటెయిల్గా ఫోన్ నెంబర్స్ అయితే ఇచ్చున్నాను, అడ్రస్ కూడా డీటెయిల్గా ఉంటుంది. మీరు ఒకసారి చూసి ట్రై చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.